ఉన్న బంగారాన్ని విడిపించి రోజు ఆన్లైన్ కొంటాం కంపెనీ నమస్కారం ప్రదీప్ గారు అర్లీ మార్నింగ్కి చాలా మంది ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు అంటే వాళ్ళ టైంలో కనుక చేస్తే త్రీ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ లో ఉండేటువంటి టైంని క్యాలిక్యులేట్ చేసి మరీ చెప్తూ ఉంటారు అంటే ఏదనుకున్నా సరే ఆ టైం నుంచి కనుక స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మినిమం రిజల్ట్స్ చూస్తారు అని ఈవెన్ కొన్ని బుక్స్ కూడా వాటికి సంబంధించినటువంటి థీరీస్ రాయటం జరిగింది వేదిక్ నాలెడ్జ్ అసలు ఎందుకు అర్లీ మార్నింగ్ అంత ఇంపార్టెన్స్ క్రియేట్ చేసిందే అండ్ దాని నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయంటారు శ్రీ గురు భీ నమ శ్రీమాత్ర ప్రాత రింద్రం ప్రాతరగ్నిం ప్రాత సూర్యం అవామహే అని శాస్త్రం చెప్తుంది ఉషోదయ కాలము బ్రాహ్మీ ముహూర్తం అని శాస్త్రాలు చెప్తాయి ఇవి కాకుండా నేను వెరీ సింపుల్ వేలో చెప్తాను మీకు ఎందుకోసం అంటే మామూలు వ్యక్తులకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలిగితేనే బాగుంటుంది బట్ ఒక టైం మాత్రం పర్టికులర్ మెన్షన్ చేయండి ఆ టైం ఏంటి అనేది చెప్తాను మనము మహావతార్ బాబాజీ గారి వీడియో చేసాం వైరల్ అయింది వైరల్ అయింది చాలామంది వెళ్ళిపోయింది చాలామంది నేను చెప్పిన మెడిటేషన్ టెక్నిక్ ఫాలో అయ్యారు ఇప్పుడు ఎవరెవరైతే పర్ఫెక్ట్గా చేశారు అందరు కూడా రిజల్ట్ పొందారు మహావతార్ బాబాజీ గారు వాళ్ళందరినీ కూడా మాట్లాడిచ్చారు చాలా మందికి స్పర్శ జ్ఞానం కూడా కలిగిందని అన్నారు వాళ్ళందరికీ వాళ్ళ జీవితంలో కావాల్సినవన్నీ కూడా జరిగిపోయాయి మంచిగా వన్ హ్యాపీ కింద కామెంట్ బాక్స్లో కూడా మా విష్ ఫుల్ఫిల్ అయింది అని చెప్పి చెప్పారు నేను అందుకోసం ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్క రోజు ఒక రోజు ఉంటుంది ఈ రోజులో కూడా సాత్విక రాజసిక తామసిక అని మూడు నేచర్లు ఉంటాయి ఒక రోజులో మూడు డివైడ్స్ ఉంటాయి ఓకే సత్వగుణం ఏదైతే ఉంటుందో సత్వగుణం అంటే యూనివర్సల్ ఎనర్జీ అర్త్కిచ్చేది ఈ భూమికి ఎనర్జీ అనేటువంటిది వస్తుంది ఏం ఎనర్జీ అంటే కాస్మిక్ ఎనర్జీ అద్భుతమైనటువంటి పాజిటివ్ కాస్మిక్ ఎనర్జీ అది ఏంటంటే కనుక మెమోరీ గ్లాన్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది మన బ్రెయిన్లో కొన్ని రిసెప్టార్స్ ఉంటాయి ఒక్కొక్క రిసెప్టార్ ఒక్కొక్క టైంకి పనిచేస్తుంది మన శరీరంలో కూడా ఒక బయోలాజికల్ క్లాక్ ఉంటుంది ఆ బయోలాజికల్ క్లాక్ ఒక్కొక్క టైంకి అది రియాక్ట్ అవుతూ ఉంటుంది సింపుల్ చెప్పాలి అని అంటే మనం ఒక పుష్పాల యొక్క చెట్టు చూద్దాం పుష్పాలు చెట్టు చూద్దాం చెట్టు ఎప్పుడు పడితే అప్పుడు పుష్పం వికసిస్తుందా ఒక పర్టికులర్ టైంకి పుష్పం వికసిస్తుందా టైం అండి సీజన్ పర్టికులర్ టైంకి సీజన్ని బట్టి అదే డైలీ పువ్వులు వచ్చే చెట్టు ఉంది అది రాత్రిపూట వికసిస్తుందా పొద్దున పూట వికసిస్తుందా రాత్రిపూట వికసిస్తుందా పువ్వులు ఎప్పుడు రాత్రి వికసిస్తాయి అందుకోసం తెల్లారు లేవు కానీ పూలు కోసుకోవడానికి వెళ్తాం మనం సాయంత్రం పూలు కోసుకోవడానికి వెళ్తామా వెళ్ళం కదా తెల్లారిన తర్వాత పూలు కోసుకోవడానికి వెళ్తాం సో రాత్రి ఏంటంటే వికాసమునకు సూచన బుద్ధి వికాసమునకు సూచన అందుకోసం రాత్రి పడుకోమంటారు తెల్లవారుజామున లేవమంటారు ది లీన్ దేర్ లైఫ్ అనమాట ఎవడైతే రాత్రి మెలుకు ఉంటాడో వాడు మేధావి అవుతాడేమో బట్ ది లీన్ దేర్ లైఫ్ వాడు మేధావైనా వాడి జీవితాన్ని వాడు మొత్తం నాశనం చేసుకుంటాడు ఇక్కడ గొప్ప సక్సెస్ వంత్ కాడు వాడికి వ్యసనం ఇక్కటి అలవాటు పడిపోతుంది కంపల్సరీ ఒక వ్యసనంలో ఉంటారు వాళ్ళు ఎగ్జాక్ట్లీ అడిక్షన్ ఉంటుంది అంటే అదొక మెచ్యూర్ లైఫ్ కాదు అని నేను అంటాను నువ్వు ఎంత మేధావి అయితే ఏం ప్రయోజనం నీ లైఫ్ స్టైల్ ఒక సరిగ్గా లేకుండా నువ్వు ఒక దీనికి అడిక్ట్ అయిపోయి ఒక సిస్టమేటిక్గా లేకపోతే అదొక జీవితం కాదు అని ఒకటి అనిపిస్తూ ఉంటుంది బట్ ఎనియో ఈ కలికాలం కాబట్టి డబ్బులు ఉంటే చాలు వాళ్ళు వాళ్ళు అయినట్టే మేధావులు అయినట్టే డబ్బులు ఉంటే చాలు బట్ ద యాక్చువల్ యూనివర్సల్ ఎనర్జీ మనం గెయిన్ చేసుకోవాలి మన డిజైర్స్ ఫుల్ఫిల్ కావాలి మన మేధావులం కాదు మన మేధావులం కాదు ఒక కామన్ మ్యాన్ నేను నా కోరిక నెరవేరాలి ఎవరు తీరుస్తారు నా కోరిక ద యూనివర్సల్ ఎనర్జీ కదా భగవంతుడే కదా సో వెరీ సింపుల్ వేలో మన కోరికలు నెరవేర్చుకోవడానికి మన యొక్క శక్తిని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనమంటే ఏందో తెలుసుకోవడానికి మన యొక్క ఆరాని ప్యూర్ చేసుకోవడానికి మన కర్మను పరిశుద్ధం చేసుకోవడానికి ఒక ప్రాపర్ టైం ఉంటుంది యూనివర్సల్లో అదేంటంటే కనుక ఎర్లీ మార్నింగు త్రీ ఫిఫ్టీన్ నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి తీసుకొని ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు ఈ రెండు గంటల సమయం ఓకే ఐదు గంటలు కూడా కాదు ఆల్మోస్ట్ నాలుగున్నర వరకు క్లోజ్ అవుతాయి టైం త్రీ థర్టీ టు ఫోర్ థర్టీ ఇట్స్ వ్యాలిడ్ టైం అది ఫార్టీ ఎయిట్ మినిట్స్ బ్రాహ్మీ ముహూర్తం అంటారు అది చాలా వ్యాలిడ్ టైం అది మూడు గంటకే లేచి నువ్వు ఏం చేయొద్దు సింపుల్ చెప్తున్నాను దీనికి ఒక మహావతార బాబాజీ గారిది ఫోటో మీరు ప్రింట్అవుట్ తీసుకోండి లేదు నీకు శివుడు అంటే ఇష్టం శివుడిది ఒకటి ఫోటో ప్రింట్అవుట్ తీసుకోండి విష్ణు అంటే ఇష్టం అదిగో నాగరాజు వెనుక అలా కృష్ణ ఉన్నాడు ఆ కృష్ణ పరమాత్మ ఫోటో ప్రింట్ తీసుకోండి మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడు ఓకే మీకు జీసెస్ ఇష్టమైతే మీ జీసస్ని తీసుకోండి దాంట్లో నేను ఏ వద్దని కూడా చెప్పాను మీకు అల్లా ఇష్టమైతే మీ అల్లాని తీసుకోండి నాకు వద్ద దాన్ని మనకేం లేదు ఎందుకోసం అంటే పతంజలి ఏం చెప్తాడు అంటే తత్రస్థిత ఏకతత్వాభ్యాస అంటాడు నువ్వు ఈ యొక్క పుష్పం తీసుకొని ఒక పువ్వు మీద కూడా నీ దృష్టిని కేంద్రీకరించినా ఇది దేవుడు అయిపోతుంది నువ్వు ఒక రాయిని తీసుకొని ముందు పెట్టుకుని నువ్వు దాంట్లో నువ్వు భగవంతుని కేంద్రీకరించుకున్నా ఆ రాయి దేవుడు అయిపోతుంది గుర్తుపెట్టుకో సో ద సింబల్ ఇస్ వాట్ ఎవర్ మే బి ఓకే ఆ కార్నీషన్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉండని అది ఇంపార్టెంట్ కాదు నువ్వు స్థిరంగా కూర్చోడానికి నీకు అది ఎంత ఉపయోగపడుతుంది అనేది కావాలి ఎస్ నీకు దేని మీద ఎక్కువగా నమ్మకుంది ఇప్పుడు ఉదాహరణకి నేను చిన్నప్పటి నుంచి నాగరాజును చూస్తూ పెరుగుతున్నాను నాగరాజు ప్రతిరోజు ఆంజనేయ గుడికి వెళ్తాడు నాగరాజు ఒక గొప్ప రాజకీయ నాయకుడు అయ్యాడు ఒక మినిస్టర్ అయ్యాడు అప్పుడు నేను నా కొడుకు ఏం చెప్తానంటే ఒరే ఆయన రోజు ఆంజనేయ స్వామి గుడి గుడికి వెళ్తుండే నా కొడుకుని రోజు ఆంజనేయ స్వామి గుడికి పంపిస్తా ఎందుకోసం అంటే నాగరాజ ఆంజనేయ స్వామి ఉపాసన వల్ల ఆయన ఎంపీ అయ్యాడు ఎంత సరోహన్ అప్పుడు ఈ కోరిక నాకు బలంగా ఉంటుంది కాబట్టి నా కొడుకు మీద నేను అదే పెడతా అరే ఆంజనేయ స్వామి దగ్గర ఆంజనేయ స్వామి దగ్గర కూర్చోమని చెప్తా ఎందుకోసం ఒకళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి అట్లా నీ జీవితంలో నీకు ఎవరో ఒకళ్ళు కనబడే ఉంటారు అట్లా పలానా ఒక దేవుణ్ణి కొలుస్తాను పలానా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాను పలానా కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్తాను పలానా కొండగట్ట ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తేనో సక్సెస్ అయినట్టు కొంతమంది కనిపించారు నీకు ఆ కోడిక బలంగా ఉంది అప్పుడు నీ యొక్క శక్తి దాని మీద కేంద్రీకృతం అవుతుంది అప్పుడు నువ్వేం చేయాలి అంటే తెల్లవారుజాముని లేచి ఒక ఫోటో పెట్టుకో ఫోటోలు గిట్టలు అక్కర్లేదు వద్దు నాకు ఎవరి నమ్మకం లేదు అని అన్నాం అనుకో అప్పుడు ఏం చేయపాన్నా దీపం తప్పకుండా వెలిగించాలి ఓకే నేను నా జీవితంలో నేను సక్సెస్ సాధించినందుకు చెప్తున్నాను నేను ఇంత అనుగ్రహంగా మాట్లాడడానికి కారణం ఏందో నేను సక్సెస్ అయ్యే మీకు చెప్తున్నాను వినట్టు మహా అవతార్ బాబాజీ గారి ఫోటో పెట్టుకోండి దాని ముందు ఒక దీపం వెలిగించండి ఆ దీపం ఎట్లా అంటే మధ్యలో దీపం ఉండాలి అది ఇలా వెలుగుతూ ఉండాలి మీరు కూర్చున్న ప్రదేశానికి ఆ దీపం కరెక్ట్గా మీకు కంటికి ఐబ్రో స్థానం దగ్గర ఉండాలి చీకటి ఉంటుంది ఎట్టి పర్సెంట్లో చీకటి ఉంటుంది లైట్ ఏం వేసుకోకండి చీకటి ఆ చీకటి యొక్క వెలుగుల్లో ఆ యొక్క దీప వెలుగుల్లో మహాతర్ బాబాజీ గారి ముఖం కనపడాలి అంతే ఇంకేం ఉండకూడదు అలా కళ్ళతో చూస్తూ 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 కళ్ళు మూసుకోండి అంతే నలభై ఎనిమిది నిమిషాలు కళ్ళు మూసుకోండి మీ ఉచ్ఛ్వాస నిశ్వాస స్థితి మీద మాత్రమే మీరు ధ్యానం కేంద్రీకరించండి అంటే ఊపిరి తీసుకుంటున్నాం ఊపిరి వదులుతున్నాం ఇంకేం వద్దు అట్ ద బిగినింగ్ స్టేజ్లో మీకు మీ యొక్క కోరికలు మీ బాధలు మీరు ప్రేమించినటువంటి వారు మీరెవరి నుంచి దూరం అయ్యారో వారు ఇవన్నీ ఒకటి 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 గుర్తుకొస్తాయి ఆ తర్వాత మీ మీరు ఎవరిని ద్వేషిస్తున్నారు వాళ్ళు మీ కళ్ళకి వస్తారు ఇలా మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన మీకు సినిమా లాగా కనిపిస్తుంది వరకు అప్ టు ప్రాక్టీసింగ్ ఫిఫ్టీన్ అవర్స్ వరకు కనిపిస్తుంది పదిహేను గంటల సమయం తర్వాత నీ బ్రెయిన్కి ఇంకా నీకు మైండ్లోకి స్క్రీన్ మీద తీసుకురావడానికి రీల్ ఉండదు ఇంకా రీల్ అయిపోతుంది సో ఈ ప్రాసెస్లో మీరు వెళ్ళిపోతున్నప్పుడు ఏంటంటే అంటే నీ బ్రెయిన్లో ఏంటంటే మెమొరీ అనేది ఏదైతుందో ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అనేది నీ ముందు పెడుతుంది ముందు పెట్టినప్పుడు నువ్వు దాన్ని పట్టించుకోలేదనుకో దాన్ని ఎరేజ్ చేసేస్తుంది క్రమేపీ అన్ని కూడా థాట్స్ అన్నీ కూడా ఎరేజ్ అయిపోతాయి అవును అప్పుడు బ్లాంక్ అవుతుంది అప్పుడు నీకు బ్లిస్ఫుల్నెస్ స్టార్ట్ అయిపోతుంది శూన్యానికి ఉండేటువంటి శక్తి అదే అది ఆ బ్లిస్ఫుల్ స్టేటస్ నువ్వు ఎప్పుడైతే రీచ్ అయిపోతావో అప్పుడు నీకు ఏడుపు బాధ కోపము ద్వేషము ఇవే ఉండవు ఇంకా మైండ్ కామ్ అయిపోతుంది కానీ నువ్వు ఇదే ప్రాక్టీస్ని కంటిన్యూ వన్ నాట్ ఎయిట్ అవర్స్కి ప్రాక్టీస్ కంటిన్యూ చేయాలి డైలీ వన్ అవర్ వన్ నాట్ ఎయిట్ డేస్ కంటిన్యూ ప్రాక్టీస్ ఎంత కష్టమైనా సరే ఎర్లీ మార్నింగ్ ఈ టైం మాత్రం కూర్చోవాలి అంతే అది నువ్వు ఎక్కడికి వెళుతున్నా సరే కూర్చోవాలి ఎర్లీ మార్నింగ్ లేవాలి నీ రూమ్లో నీ బెడ్ పక్కనే స్నానం చేయాలి ఓ పంచ కట్టుకోవాలి మాతర్ బాబాజీ ఫోటో పెట్టుకోవాలి దీపం తీయాలి వెలిగించాలి కూర్చోవాలి అంతే ఇవి ఏవి కూడా లేదు అన్నా సరే పర్వాలేదు కానీ కళ్ళు మూసుకొని అయితే నువ్వు లేచి కూర్చోవాలి కానీ మూడు గంటకు లేవాలంటే నువ్వు ఎనిమిది గంటలకే పడుకోవాలి బాబు నువ్వు ఏ పన్నెండు గంటలకు పడుకో నేను మూడు గంటలకు లేస్తాను అనేటి వ్యాలిడ్ పాయింట్ నువ్వు ఏ పన్నెండు గంటలకో పడుకోని పదకొండు గంటల దాకా నెట్ఫ్లిక్స్లో సినిమాలు చూసి నేను పడుకొని మూడు గంటలకు కరెక్ట్ గురుగురు కళ్ళు మొత్తం దూడుచుకొని కూర్చుంటే అప్పుడు ఆవలింత వస్తుంది నీ మెడిటేషన్లో నీకు ఆవలింత వచ్చింది అని అంటే నువ్వు ఆ మెడిటేషన్ ఆపేసిపోయి పడుకో ది బెస్ట్ వే అది ఎందుకోసం అంటే బలవంతంగా నిద్ర నువ్వు ఆపి కూడా నువ్వు మెడిటేషన్ చేసినా అది నీకు మంచిది కాదు ప్రాపర్ ఎయిట్ అవర్స్ పడుకున్నాక నిన్ను నిన్నుగా నీ శరీరం లేపాలి ఇంకా నువ్వు పడుకుంటే నీ ఒళ్ళంతా కంపరం ఎందుకోసం ఎందుకోసమంటే తొమ్మిది గంటల తర్వాత ఎక్కువ పడుకోబుద్ది కాదు సో ప్రాపర్గా ఎనిమిది గంటల నిద్ర తర్వాత లేవండి అది రిలాక్సింగ్గా ఉంటుంది పడుకునే ముందు ఒక వంద సార్లు పడుకునే ముందు ఎనిమిది గంటలకు పడుకోవాలి ఎనిమిది గంటలకు పడుకునే ముందు ఏం చేయాలంటే కళ్ళు మూసుకొని అని ఒక వంద మార్లు ఫుల్ హిన్హెల్ తీసుకొని ఎగ్జైల్ తీసుకొని పడుకోండి మంచి నిద్ర పడుతుంది మంచి నిద్ర పడుతుంది ఇంకా ఏ థాట్ ప్రాసెస్ ఏమి ఉండకూడదు ముఖ్యంగా పడుకునే ముందు ఫోన్ ఇట్లా పెట్టుకొని చూస్తూ చూస్తూ పడుకున్నారనుకోండి అది నిద్ర పట్టదు ఇంకా నీ కళ్ళు పాడైపోతాయి నిద్ర కూడా పట్టదు ఎస్ సో పడుకునే ముందు వీలైతే చక్కగా స్నానం చేయండి మంచిగా స్నానం చేసి మంచిగా తుడుచుకొని ఇంత భస్మము గంధం బొట్టు పెట్టుకొని కమ్మటి అరోమా వాసన తీసుకొని వీలైతే ఇంట్లో అరోమా థెరపీ ఏదైనా ఉంటే పెట్టుకోండి మంచిగా ఏదన్నా కొన్ని దొరుకుతాయి ఇప్పుడు అమెజాన్లో దొరుకుతాయి అరోమా థెరపీ అని కొడితే కొన్ని కుండీలు దొరుకుతాయి దాని లోపల ఒక ట్యాబ్లెట్ వేస్తే అది తిరుగుతూ ఉంటుంది మంచిగా లైట్ వస్తూ ఉంటుంది కమ్మగా అరోమా వాసన వస్తూ ఉంటుంది ఆ వాసన చూస్తూ హాయిగా పడుకోండి మంచి నిద్ర వస్తుంది ఎర్లీ మార్నింగ్ లేవండి చక్కగా ఏ బాద్రాబందీ వద్దు ఎవరికి చెప్పకండి ఇక్కడ నువ్వు ఒక్కడివి మాత్రమే కొంతమంది ఈ పని ఈ తప్పులు కూడా చేస్తారు అరే మనం మార్నింగ్ లేచి మన ఇద్దరం కూడా చేద్దామారా అని అంటారు వాడు వీడిని చూసులేవాడు వీడు వాడిని చూసులేవాడు ఇద్దరు పొద్దున్నేసి బ్రష్ చేసుకుంటూ ఒకళ్ళు ముక్కలు ఒక్కరు చూసుకుంటారు సో ఇది రాంగ్ అది ఇది నీతో నువ్వు చేసే ప్రయాణం తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి యోగా ధ్యానం ఏదైతే ఉందో ఇది నీతో నువ్వు చేసే ప్రయాణం నీకోసం నువ్వు చేసే ప్రయాణం ఇంకో విషయం చెప్పాలా వన్ నాట్ ఎయిట్ అవర్స్ ఎవరైనా సరే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే యూనివర్సల్ ఎనర్జీ ఏదైతుందో అంటే యూనివర్సల్ మొత్తం అన్నింటిని నడిపించి ఒక ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీ ఏం చేస్తుందంటే నీకు రిజిస్ట్రేషన్ ఇస్తుంది ఎస్ నువ్వు రిజిస్టర్ అయిపోతావు ఇంకా యూనివర్సల్ ఎనర్జీలు రిజిస్టర్ అయిపోతావు సో యూనివర్సల్ ఏదైనా వర్క్ చేయడానికి నిన్న ఒక శక్తిగా సాధనంగా యూనివర్సల్ వాడుకుంటుంది గ్యారంటీగా వాడుకుంటుంది వన్ నాట్ ఎయిట్ అవర్స్ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేస్తే అప్పుడు నువ్వు డబ్బులు సంపాదించాలనుకోవడం అనేది చాలా చిన్న కోరిక అయిపోతుంది నువ్వు రిచ్ పర్సనాలిటీ అవ్వనేది చాలా చిన్న కోరిక అయిపోతుంది అతను ఏదో లోక కళ్యాణం కోసం పుట్టినట్టు ఆటోమేటిక్గా అలా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అంతే నేచర్ చూసేసుకుంటుంది అద్భుతం జరిగిపోతుంది అది నువ్వు అడగకుండా నీకు డబ్బులు వచ్చేస్తాయి నువ్వు అడగకుండా అన్నీ జరిగిపోతాయి ఇంకా నేచర్ నిన్న కంట్రోల్లో తీసేసుకుంటుంది థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ ప్రదీప్ జోషి గారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి